నమస్కారం అండి. మా యొక్క యూట్యూబ్ ఛానల్ సమాచార సమీక్షకు స్వాగతం. మీరు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం మాట్లాడుకునేటటువంటి విషయం, గత ప్రభుత్వం చదువుకునేటటువంటి పిల్లలకు పదిహేను వేల రూపాయలను Ammavadi పథకం ద్వారా వారి యొక్క తల్లుల అకౌంట్లో అయితే జమ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో భాగంగా ఎలక్షన్ మేనిఫెస్టోలో ChandrababuNaidu గారు ఆ యొక్క పథకాన్ని తల్లికి వందనంగా మార్చి ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే ప్రతి ఒక్కరికి ఈ పథకం కింద మేము డబ్బుల్ని అయితే ఇస్తామని చెప్పారండి. కానీ ఈ యొక్క TDP ప్రభుత్వం అనేది మీడియాకు లీకులు ఇస్తూ ఉంది. ఈ TallikiVandanam అనేటటువంటిది ఒక ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు మాత్రమే వర్తిస్తుంది అన్న విధంగా అయితే మీడియాలో బాగా చెప్తా ఉన్నారు. ప్రైవేట్ స్కూల్లో చదివేటటువంటి పిల్లలకి డబ్బులు రావు అని. గత ప్రభుత్వం అయితే ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు ఎక్కడ చదివినా సరే కుటుంబానికైతే ఒక పిల్లవాడికైతే మాత్రం వచ్చిన ఈ ప్రభుత్వం అయితే అందరికి ఇస్తామన్నారు. కానీ షరతులైతే ప్రభుత్వ బడుల్లో చదివే పిల్లలకు మాత్రమే ఇస్తారు అని అయితే జరుగుతూ ఉందండి. దీనిపైన సిదిరి అప్పలరాజు గారు కూడా కామెంట్స్ చేశారండి. చూద్దాం ప్రభుత్వం అయితే ఎటు తీసుకుంటుంది అనేది. గత ప్రభుత్వం పాఠశాలలు స్టార్ట్ అయిన ఒక పది నుంచి పదిహేను రోజుల లోపలైతే తల్లుల అకౌంట్లో జమ చేశారు. ఇప్పటికే స్కూల్స్ స్టార్ట్ అయిపోయి కూడా వన్ మంత్ కావస్తుంది. కానీ ఈ ప్రభుత్వం ఈ పథకంపై ఎటువంటి విధి విధానాలు కానీ ఎటువంటి నిర్ణయాలు అయితే తీసుకోలేదు. చాలామంది తల్లులు ఎదురు చూస్తూ ఉన్నారు. త్వరగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని, డబ్బులను విడుదల చేయాలని చూద్దాం. Thanks for watching.